సోమవారం పి.జి.ఆర్.ఎస్ రెవెన్యూ క్లినిక్ వెల్లడించిన జిల్లా కలెక్టర్. ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో రెవెన్యూ క్లినిక్ను సోమవారం నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. ఈ మేరకు ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. పీజీఆర్ఎస్ రెవెన్యూ క్లినిక్లను ఎస్ఆర్ శంకరన్ సమావేశ ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్న సంగతి తెలిసిందే. జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ రెవెన్యూ సమస్యలను త్వరితగతిన పరిష్కారం అందించేందుకు జిల్లా స్థాయి రెవెన్యూ క్లినిక్స్ నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ చెప్పారు. రెవెన్యూ క్లినిక్లలో జిల్లాలోని అన్ని మండలాల తహసీల్దార్లు, గుంటూరు, తెనాలి రెవెన్యూ డివిజనల్ అధికారులు గ్రామస్థాయి అధికారులతో హాజరవుతారని తెలిపారు. మండల స్థాయి వారీగా కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. రెవెన్యూ క్లినిక్స్ ఏర్పాటు చేసి ప్రజల నుంచి అర్జీలు నేరుగా స్వీకరించి నమోదు చేయడంతో పాటు సమస్యల స్వరూపాన్ని బట్టి అక్కడికక్కడే పరిష్కార చర్యలు చేపడతారని తెలిపారు. ఎప్పటికప్పుడు పరిష్కారం చేయలేని సమస్యలు వారం రోజుల్లో పరిష్కారం చేయుటకు అవసరమైన కార్యాచరణ ప్రణాళిక డిజిటల్ మండల రెవెన్యూ అధికారులు సమర్పిస్తారని వివరించారు. రెవెన్యూ క్లినిక్కు నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు జిల్లా కలెక్టర్. మీకోసం.ap.gov.in వెబ్సైట్లో నమోదు చేసుకోవచ్చని చెప్పారు. పీజీఆర్ఎస్ను ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. పీజీఆర్ఎస్లో సమర్పించిన అర్జీల స్థితిని 1100 టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి తెలుసుకోవచ్చని తెలిపారు. అర్జీలను మీకోసం వెబ్సైట్లోనూ సమర్పించవచ్చని చెప్పారు.